ఎన్.టీ.ఆర్ 25 వర్ధంతి పురస్కరించుకొని మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి విశాఖ జిల్లా పెందుర్తి జంక్షన్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పటికీ గుర్తుండిపోయే నాయకుడు ఎన్టీ రామారావు అని అన్నారు. ఆయన పెట్టిన సంక్షేమ పథకాలను తెలుగు జాతి గుండెల్లో ఎప్పటికీ మరువలేమని తెలిపారు. అవినీతి లేని పాలన సాగించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ఒకటేనని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అభిమానపుత్రుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, పేదల పెన్నిది స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 25వ వర్ధంతి. మహానుభావుడు చనిపోయి 25 సంవత్సరాలు అయిందా అంటే మాకే ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికీ ఆయన చనిపోయి 25 ఏళ్ళైనా ఇప్పటికీ ప్రజల హృదయాల్లో ఉన్న ఏకైక నటుడు, ఏకైక నాయకుడు. ఎందుకంటే ఆ మహానుభావుడు పెట్టిన పథకాలు ఇప్పుడు అన్ని పార్టీలు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నాయి. ఏదైతే 2 రూపాయలు కేజీ బియ్యం ఉందో అది ఇప్పుడు కేజీ బియ్యం చేసుకుని ఇంటింటికి ఇస్తున్నామని చెప్పుకునే పరిస్థితి వచ్చింది వేళ. ఆ రోజు 50 రూపాయలతో పెట్టిన పెన్షను చంద్రబాబు నాయుడు 2000 అయితే దానికి ఏదో 150 200 కలిపి అది మేము గొప్పగా చెప్పుకుంటున్నారు. అది ఎన్టీ రామారావు ఆలోచన. ఆడవాళ్ళకి రుణం ఏదైతే సమాన హక్కు ఇచ్చారో ఆస్తి హక్కు, అది ఎన్టీ రామారావు ఘనత. రైతాంగానికి వేళ 50 రూపాయలకే స్లాబ్ కరెంటు పెడితే ఉచిత విద్యుత్ చెప్పుకున్నారు. అది ఎన్టీ రామారావు ఆలోచన. మరి భూములు చూసి రద్దు చేసిన వ్యవస్థ ఎన్టీ రామారావు గారిది. మాండలిక రాజ్యాంగ వ్యవస్థ సచివాలయం ఇప్పుడు ఏదైతే గొప్పగా చెప్పుకున్నారు, ఆ వ్యవస్థ పెట్టిన వికేంద్రీకరణ, పంచాయతీరాజ్ వికేంద్రీకరణ చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాంటి ఒక నిజాయితీపరుడు ఎన్టీ రామారావు గారి పాలనలో అగ్గికైనా చెదబడుతుందేమో కానీ, నిప్పుకైనా చెదబడుతుందేమో కానీ ఎన్టీ రామారావుకి ఆమడ దూరంలో అవినీతి భయపడేది. అలాంటిది మహానుభావుడు మరి పెట్టిన పథకాలు ఇంకా ఇంకా ఎన్నెన్నో. ఓపెన్ యూనివర్సిటీ అంబేద్కర్ మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరున ఓపెన్ యూనివర్సిటీ. ఇక చెప్పుకెళ్తే ఇవన్నీ దేశంతో వెళ్ళాయి. ఇవాళ ఇండ్లు చెప్తున్నారు పెద్ద పెద్ద గొప్పగా. అసలు గృహ నిర్మాణం అనేది పెట్టిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. తర్వాత రాజీవ్ గాంధీ గారు ఇందిరా ఆవాస్ యోజన పెట్టారు వాళ్ళ అమ్మగారి పేరున. అంచేత ఎన్ని పథకాలు, ఎన్ని పేదలకి పథకాలు అందించినటువంటి గొప్ప మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. మరి మా హృదయాలున్నారు. వేళ దగ్గర 40 ఏళ్ళు అయిపోతుంది. ఆ మహానుభావుడు అధికారం రాకముందు మేమంతా జాయిన్ అయ్యాం. నేను, పీల మహాలక్ష్మి గారు, అప్పలనరసింహ గారు, మేమంతా జాయిన్ అయ్యి 40 ఏళ్ళు ఈ పార్టీలో ఉన్నాం.
ఆ మహానుభావుని అడిగాను నడిచాం. అందుకే ఒక ఎన్టీ రామారావు గారు దయ, శిక్షణ, క్రమశిక్షణ ప్రజలు మర్చిపోరు. ఆయన అడుగుజాడలో చంద్రబాబు నాయుడు గారు కూడా నడిచి ఎన్టీ రామారావు పథకాలన్నీ కొనసాగిస్తూ ఎక్కడా కూడా మరి ఎన్టీ రామారావు గారి ఆలోచనకి మరి అడుగు దాటకుండా మరి చంద్రబాబు పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నాం 18 మాసాలు దౌర్జన్యాలు, మత విధ్వంసాలు, అరాచకాలు, దోపిడీ, అన్ని దోపిడీ, ఇసుక దోపిడీ, మైనింగ్ దోపిడీ, సారా బాపిడి, సిమెంట్ దోపిడీ.